ఎక్కడ చూసినా ఇదే అంశంపై చర్చ. ఎవరు సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నారు? అతనికి గెలిచే సామర్థ్యం ఉందా? అసలు ప్రజల మెప్పు పొందగలడా? బరిలో నిలిస్తే ఎలా ముందుకెళ్తారు? ప్రజలను ఆకట్టుకునేందుకు ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తారు? ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎద్దుమైలారంలోనూ అదే చర్చ జరుగుతుంది. ఇంతకీ ఇక్కడ బరిలో నిలుస్తుందెవరో చూసేద్దాం.
సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎద్దుమైలారం గ్రామంలో సుమారు 5,000 మంది ఓటర్లు ఉండగా ఆశావాహులు ఎవరికి వారే ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. వారి వారి అనుచరులతో క్యాంపు రాజకీయాలు మొదలుపెట్టారు. ఇక్కడ గతంలో ఎస్సీ రిజర్వు కావడంతో ఎక్స్ సర్పంచ్ దశరథ్ గెలుపొందారు. ఇప్పుడు జనరల్ రావడంతో బరిలో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. ఎంతమంది బరిలో నిల్చున్నా ప్రజల పక్షాన నిల్చున్న వారికే తమ ఓటంటున్నారు స్థానికులు. ఎవరి మద్యానికి డబ్బుకు లొంగి గ్రామ అభివృద్ధిని కుంటుపడే విధంగా చేసుకోలేమని గ్రామస్తులు స్పష్టం చేస్తున్నారు. ఇదిలా ఉంటే మాజీ సర్పంచ్ అయిన దశరథ్ నేను సైతం బరిలో ఉంటానని, ప్రజల మన్ననలు పొందిన తనదే మళ్లీ విజయమని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు యువ నాయకుడు మల్రెడ్డి గ్రామస్తుల అండదండలతో బరిలో నిలిచి విజయకేతనం ఎగరేస్తానంటున్నాడు. గ్రామంలో ప్రధాన సమస్య అయిన డ్రైనేజీ సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి స్థాయిలో నిర్మిస్తానని చెబుతున్నారు. అప్పట్లో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో భూమి కోల్పోయిన బాధితుల తరపున ఉండి న్యాయ పోరాటం చేస్తానని చెబుతున్నారు. ప్రస్తుతం వీరిద్దరి పేర్లు ప్రధానంగా వినిపిస్తుండగా మరింత మంది బరిలో నిలిచే అవకాశం లేకపోలేదు. ఎవరు నిలుస్తారో ఎవరు గెలుస్తారో తెలియాలంటే కాస్త వెయిట్ చేయాల్సిందే.
ఎలాంటి నాయకుడిని కోరుకుంటున్నావు?
మా ఊరి గ్రామానికి ఎవరైతే మంచిగా చేస్తారో పనులు వాళ్ళకి మేము ఓటేద్దామని అనుకుంటున్నాము.
గతంలో చేసిన సర్పంచ్ మంచి చేయలే.
చేసిండు ఆయన కూడా కొంచెం చేసిండు. ఇంకా మస్తు పనులు ఉన్నాయి, బొచ్చడి పనులు ఉన్నాయి. చేరే పొలాల కాడ కూడా అంటే రోడ్లు లేవు విలేజ్లలో. ఇగో ఇది విలేజ్ అయినా సార్, ఇది విలేజ్లలో దోమలు, టైంకు మోరీలు తీస్తలేరు, ఏం చేస్తలేరు, ట్యూబ్ లైట్లు ఉంటలేవు. ఏం చేయాలి? ఎవరైతే మంచిగా చేస్తామని ముందుకు వస్తారో వాళ్ళకి మేము ఓటేస్తాం.
అవి కానీ ఈ మంచి ట్యూబ్ లైట్లు కానీ చేసేటోడు అయితేనే ముందుకొచ్చి చేయాలాడు. డబ్బుకు బిబ్బుకు ఆశపట్టేవాడు ఎవరు లేరు. మోరీలు కానీ దోమలు కానీ అవాడ వాటర్ సంపు ఉన్నది ఒకటి, ఆ వాటర్ సంపు కాడ సాఫ్ చేసేటోడు లేడు. గ్రామ సెక్రటరీ కూడా పట్టించుకోవట్లేడు దాని గురించి. ఈ అందుబాటులో ఉన్న నాయకుడు అయితేనే ముందుకు వచ్చేస్తాడు. ఇంత అట్లా అలాంటి నాయకుడిని ఎన్నుకుని పోతున్నాం మేము.
అలాంటి నాయకుని సపోర్ట్.
ఎన్నికల్లో ప్రజలు నన్ను అత్యధిక మెజారిటీతో నన్ను ఆశీర్వదించారు. వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఈ ఊరి అభివృద్ధి కోసమై రాత్రింబగలు నిద్ర లేని టైంలో కూడా ఈ ఊరి కోసం శ్రమపడి ఈ ఊరి మంచి పొజిషన్లో తీసుకొచ్చానని చెప్పేసి నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను.
అలాగే ఉన్నటువంటి ప్రజలకు ముందు తీసుకొస్తున్నారు. మరి ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను విజయవంతంగా గెలిపిస్తారని చెప్పేసి నమ్ముతూ వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తూ వాళ్ళకి మంచి అవకాశం వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
స్థానిక ఎలక్షన్లు రావడం జరిగింది. స్థానిక ఎలక్షన్లలో భాగంగా రిజర్వేషన్లలో భాగంగా ఎద్దుమైలారం గ్రామ పంచాయతీ జనరల్ కేటగిరీ ఓపెన్ రావడం జరిగింది. అందులో నేను కంటెస్టెంట్ చేయడానికి పాల్గొనడానికి నిర్ణయించుకున్నా. మా ప్యానెల్ కూడా అంత సిద్ధంగా ఉంది. కాంట్రాక్ట్లో ఉద్యోగం కావాలంటే డబ్బులు వసూలు చేస్తున్నారో, వాళ్ళను వాళ్ళ పర్సనల్ అవసరాలకు ఎవరైతే వాడుకుంటున్నారో అవన్నీ సమస్యలు తీరుస్తానని మొట్టమొదట తెలియజేస్తున్నా. ఆ బస్సు సమస్య, బస్సు సౌకర్యం కూడా కల్పిస్తానని తెలియజేస్తా ఉన్నాను నేను.